2016లో తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసిన గిరిజన ప్రజల రిజర్వేషన్ సంబంధిత పత్రాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపినా కూడా తమకు అందలేదని పార్లమెంట్ సాక్షిగా తెలిపిన పచ్చి అబద్ధానికి నిరసనగా మోదీ దిష్టిబొమ్మ దహనం ఈరోజు కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలో మోదీ దిష్టిబొమ్మను దహనం చేసి కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగట్టిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు జాజుల సురేందర్. తెలంగాణ గిరిజనుల పట్ల బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని, కాశ్మీర్ ఫైల్స్ వంటి అంశాలను తెర మీదకు తీసుకువచ్చి సమస్యలను పక్కద్రోవ పట్టించే ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ గిరిజన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
జనాభా ప్రకారము 9.8% గిరిజనులకు రిజర్వేషన్ కల్పించాలని రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కును ఇమీడియట్గా చేయాలని చెప్పి మేము టీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏమో కేంద్ర ప్రభుత్వం మాకు బిల్లులు రాలేదు, మరి మాకు ఇంతవరకు ఏం రాలేదని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడుతున్న ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పుడు ఇవాళ మొదలుపెట్టినాం. ఈ గిరిజనుల సమస్యను పక్కన పెట్టి ఎక్కడో కాశ్మీర్ ఫైల్ను ఇంకేదో ఫైల్ వేసి డ్రామాలు ఆడుతున్నారు. ఇవాళ తెలంగాణ యువత అంతా కూడా మీరు మేల్కోవాలి. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలను పక్కన పెట్టి ఏదో ఇక్కడ కాశ్మీర్ ఫైల్ అని ఇంకో ఫైల్ అని చెప్పి వీళ్ళు ప్రజల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ రైతుల పట్ల ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో పండించినటువంటి వరిని కొనుగోలు చేయడానికి చేతగాని కేంద్ర ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలి, లేదా తెలంగాణలో పండించినటువంటి యాసంగిలో పండించినటువంటి వరిని కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మేము ఇది ఆరంభం మాత్రమే. గిరిజనులను అంతా ఏకం చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి వాళ్ళకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ పొందే వరకు టీఆర్ఎస్ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి తాండా ప్రతి మండలంలో ఏకం చేసి మేము ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి మాకుంది కాబట్టి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి.